అన్న ఒక్క చోటు కూడా డిసప్పాయింట్ అవ్వలేదు. చాలా అంటే చాలా బాగుంది. అసలు నాగశ్విన్ గారు ఇంత బాగా తీస్తారని అస్సలు అనుకోలే. మైండ్ నిజంగా బ్లాక్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ 3 o'clockకి దేవిలో వెళ్తున్నా 3Dలో. 2Dకే పిచ్చెక్కిపోయిందంటే 3D ఎలా ఉంటుందో తెలీదు. కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంది. After very long time Prabhas మూవీకి విజిల్స్ వేస్తూ ఎంజాయ్ చేశా each and every bit. And చాలా సర్ప్రైజింగ్ క్యామియోస్ ఉన్నాయి. And at the same time మూవీలో మా విజయ్ దేవరకొండ కూడా ఉన్నారు. చాలా బాగుంది అందరివి. అసలు నిజంగా నాకు ఇంకా హైప్లో ఉన్నాను బ్రో. సెకండ్ టైం వెళ్తే కానీ ఇంకా దిగను నాకు.
ఓకే, ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
అంతా బాగుంది బ్రో. ఫస్ట్ హాఫ్ మొత్తం స్టోరీ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ఇంటర్వెల్ బ్యాంగ్ గూస్ బాంబ్స్ వస్తాయి. అండ్ సెకండ్ హాఫ్ వచ్చేసి చాలా హై మూమెంట్స్ ఉంటాయి అన్నమాట. ఫ్యాన్ ఫీస్ట్ అసలు టీఎఫ్ఐకి గుడ్ డేస్ వచ్చాయి మళ్ళీ ఈ మూవీతో.
ఇందులో ఎలివేషన్స్, సినిమా ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
చాలా బాగున్నాయి అన్న. అమితాబ్ బచ్చన్ గారికి ఎలివేషన్స్ పడ్డాయి, Prabhas గారికి పడ్డాయి, ఇంకా అన్న ఆల్మోస్ట్ అందరికీ ఎలివేషన్స్ బాగా పడేలా చూసారు. దీపికా పడుకోనికి లేదా విజయ్ దేవరకొండకి కానీ నిజంగా చాలా బాగుందన్న. చాలా బాగున్నాయి. చాలా అసలు మన ఇండియన్ స్కేల్లో ఇంత మంచి మూవీ వస్తుంది అనుకోలే.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్?
ఇలాంటి ఫిలిమ్స్కి రేటింగ్ ఇవ్వకూడదు భయ్య. నిజంగా అందరిని వచ్చి చూడమని అంట.
ఓకే,
రికార్డ్స్ అన్నీ బ్రేక్ అయిపోతాయి. 100% 200 crores above.
Elevations ఎట్లా ఉన్నాయండి సినిమాలో?
చాలా బాగుందన్న, చాలా బాగుంది, చాలా బాగుంది.
Prabhas ఎట్లా చూపించారు అసలు ఇందులో?
బుజ్జి కూడా చాలా బాగుంది. ఫుల్ పిల్లలకి కంప్లీట్గా పిల్లలకి ఎంటర్టైన్మెంట్, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. చాలా బాగుంది మూవీ.